స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయితే ఉన్నా కూడా ఈ రోడ్డుకి ఇప్పటి వరకు ఎటువంటి వైభవం కూడా లేదు. ఈ రోడ్డు గురించి స్పెషల్గా కాంగ్రెస్ ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు గారు ఈ రోడ్డుని ఉద్దేశించి నేను అధికారంలోకి వస్తే ఈ రోడ్డుని 100 రోజుల్లోనే కంప్లీట్ చేస్తా అని చెప్పి ఆయన ప్రచారంలో కూడా చెప్పడం కూడా జరిగింది. ఏంది నాట్లేస్తాను రోడ్ల మీద?
ఈ నాటేయడం అంటే ఒక్క ట్రాక్టర్ వాళ్ళకు చెప్పినా కూడా రెస్పాండ్ అవుతలేరు. ఎస్ఐ గారికి ఫోన్ చేసినా రెస్పాండ్ అవుతలేరు. 100కు 10 సార్లు చేసిన నా నెంబర్తోని. కానిస్టేబుల్ ఏమంటాడు, మా ఉద్యోగం పోతుంది, మేము వస్తే ఆడికి.
ఈ రోడ్డు మీద మాకు ఎవరు పట్టించలేరు, అందుకే రోడ్డు మీద నాటేస్తున్నాం మేము. ఈ లేబర్ పోయే తోవు ఉన్నది, ఇది ఇల్లంతా పోయే తోవు ఉన్నది, మా పొలంకి వెళ్ళిపోయేది అన్న బాట ఒకటే. కానీ రోడ్డు మీద మొత్తం ఇసుక బాగా నడుస్తుంది, దీనికి బాట ఎవరు ఏం సపోర్ట్ ఎత్తలేరు.
ఇక్కడ లీడర్లు కానీ అధికార నాయకులు కానీ ఎవరు కూడా
లీడర్లు అయినా కానీ ఎవరైనా కానీ ఎవరు కానీ చెప్పుకుంటే చెప్పుకోపో అంటారు, అంతేగాని ఎవరు రోడ్డు పట్టించుకుంటారు. పొలంకి వెళ్ళిపోవాలా కూడా ఇబ్బంది అవుతుంది.
ఎమ్మెల్యే గారు వచ్చిర్రా? వచ్చి ఎప్పుడైనా రోడ్డు చూసిర్రా?
ఏ ఎమ్మెల్యే రాలేటు, బండి తీసుకొని పోతా అంటే బండి దగ్గర జారిపడ్డాం మేము. అది ఎవరు లేపేటోళ్ళు కూడా కాదు లేరు ఇటు.
మొన్న నేను పడితే కుండలు పలిగినాయి, అది పలిగినాయి. అసలు కాలు కింద పెడితే మొత్తం బురద మొక్కలు దానికి వస్తాను. ఇక బురద చూడుకో, ఆడ పడ్డ ఇప్పుడు స్లిప్ అయ్యి ఆడ పడ్డా. అక్కడి నుంచి 2 కిలోమీటర్ల దూరం ఉంటుంది ఇది.
ఉసుక దందా బాగా నడుస్తుంది. ఎన్నిసార్లు చెప్పినా ఎవరు పట్టించుకుంటలేరు, ఎవరు చెప్పుకున్నా చెప్పుకోపోని అంటారు. సరే ఈ గ్రామంలో ఎందుకు పుట్టినా అనిపిస్తుంది ఒక్కొక్కసారి.
నమస్తే. ప్రజెంట్ అయితే మనం కాంగ్రెస్ ఎమ్మెల్యే కేఆర్ నాగరాజ్ గారి యొక్క నియోజకవర్గంలో అయితే ఉన్నాం. వర్ధన్నపేట నియోజకవర్గం చంద్రుతండ విలేజ్ దగ్గర నుంచి నెల్లబొల్లు నుంచి మొదలు పెడితే లాబర్తి వరకు సుమారు 4 కిలోమీటర్ల ఈ రోడ్డు స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయితే ఉన్నా కూడా ఈ రోడ్డుకి ఇప్పటి వరకు ఎటువంటి వైభవం కూడా లేదు. ఈ రోడ్డు గురించి స్పెషల్గా కాంగ్రెస్ ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు గారు ఈ రోడ్డుని ఉద్దేశించి నేను అధికారంలోకి వస్తే ఈ రోడ్డుని 100 రోజుల్లోనే కంప్లీట్ చేస్తా అని చెప్పి ఆయన ప్రచారంలో కూడా చెప్పడం కూడా జరిగింది. అయితే ఈ రోడ్డు వ్యవస్థ చూసుకుంటే ఇప్పుడు మొత్తం బురద. అసలు ఇటు మోస్ట్లీ నడిచేది మొత్తం రైతన్నలే, రోజు పొలం పనులకు వ్యవసాయ పనులకు వెళ్తూ ఉంటారు. అయితే ఈ రోడ్లో ఏ రైతుకైనా సడన్గా ఏదైనా కాటేసినా కూడా, విషపూరిత సర్పాలు కావచ్చు, ఏదైనా కీటకాలు కూడా కాటేసినా కూడా ఈ రోడ్లో నుంచి వెళ్ళే ప్రసక్తి లేదు. ఆ మనిషి ఏదైనా కాటుకు గురైతే మధ్యలోనే మరణించాలి తప్ప ఈ రోడ్డు నుంచి బతికి బయట కట్టే ప్రయత్నాలు ఎక్కడ కూడా ఉండదు. బీభత్సంగా మారిపోయింది రోడ్డు పరిస్థితి. ఈ మధ్యలోనే కేఆర్ నాగరాజు గారు ఈ రోడ్డు గురించి అసలు పట్టించుకోవడమే లేదు. ఆయన అసెంబ్లీలో కూడా ఏ రోజు కూడా ఈ రోడ్డు గురించి కూడా మాట్లాడేది, నా నియోజకవర్గ అభివృద్ధి కోసం కొంత కోట్ల రూపాయలు కావాలంటూ ఏ రోజు కూడా తను మాట్లాడు కూడా లేదు. అయితే ఈ రోడ్డు గురించి రైతులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. అందులోనూ ఇందులో ఇసుక మాఫియా జోరుదారుగా సాగుతూ ఉంది. ఇసుక మాఫియా ఈరోజు ఇక్కడ ఉన్న నాగరాజు గారి యొక్క అధికారులు కావచ్చు, ఈ రోడ్డు గురించి ఎవరు కూడా మాట మాట్లాడలేని పరిస్థితి. ఇసుక మాత్రం బీభత్సం, చెప్పలేనంత ఘోరంగా ఇసుక మోస్తా ఉన్నారు ఇక్కడ నుంచి. ఏంది నాట్లేస్తాను రోడ్ల మీద?
ఈ నాటు వేయడం అంటే ఒక్క ట్రాక్టర్ వాళ్ళకు చెప్పినా కూడా రెస్పాండ్ అవుతలేరు. ఎస్ఐ గారికి ఫోన్ చేసినా రెస్పాండ్ అవుతలేరు. 100కు 10 సార్లు చేసిన నా నెంబర్తోని. రేపు మాట్లాడినా కూడా ఇదే ఉండాలి. కాకపోతే ఎండినాక చేసుకోర్రి, బాట ఎండినాక చేసుకోర్రి అంటే బాట ఎండినాక చేస్తలేరు, ఆగట్లేరు. 100కు ఫోన్ చేస్తే కానిస్టేబుల్ ఏమంటాడు, మా ఉద్యోగం పోతుంది, మేము వస్తే ఆడికి మీరు సిఐ గారికైనా ఎస్ఐ గారికైనా కంప్లైంట్ ఇవ్వండి. ఈ బాటకు 2 గ్రామ పంచాయతీలు ఆధారపడి వ్యవసాయం చేస్తున్నారు. లేబర్తి, చంద్రుతండ ఈ రెండు కలిపి ఈ బాటకు వ్యవసాయం ఉంది. 200 కుటుంబాలకు వ్యవసాయం ఉంది. ఎవరు కూడా పట్టించలేరు. ఎవరిని చేసినా, అధికారులకు చేసినా, ఎవరికి చేసినా పట్టించలేరు. దీనికి ఎవ్వడు మానవుడు ఆగంటే ఓ 200 ట్రాక్టర్లు వెళ్తాయి ఒక రోజు కంటికి. ఒక ట్రాక్టర్ వానికి ఆపితే నేను మామూలు కడుతున్నా, నేను ట్యాక్సీ కడుతున్నా అన్న, ఈ బాటకు ఆపడానికి మీకు అధికారం లేదు, మేము వెళ్తాం అట్నే, మీరు ఏ విధంగా ఆపుకోవాలనుకుంటే ఆపుకోర్రి అని ట్రాక్టర్ వాళ్ళు చెప్తున్నారు. కట్రేల నుండి 150 ట్రాక్టర్లు వస్తున్నాయి. ఆ ట్రాక్టర్ వాళ్ళను అంటే డ్రైవర్లు ఇట్లా అంటుర్రు అని మేం చేస్తున్నాం. యూరియా బస్తాలు కరెక్ట్ టైం గీయక మా నాట్లు బాటకు దిగబట్ల మేము తేలేక కాటేసుడా పడిపోతే కాళ్ళు కూడా అదనేది ఒక్క ఖాళీ వ్యక్తి ఇండ్లంచెల్లి నడిచిపోలేడు. అట్లాంటి పరిస్థితిలో మమ్ముల రేవంత్ రెడ్డి గారు ఈ బాటను మీ దృష్టికి తీసుకురావడం జరిగింది గతంలో. అట్లా కూడా మీరు నిర్లక్ష్యం చేసి దీన్ని చేయడం లేదు. బ్రిడ్జి కట్టారు, 2-3 సంవత్సరాలు అయింది, బిల్లు వత్తలేదని అది వత్తలేదని వాళ్ళు ఆపేశారు. ఈ బాటకు దయచేసి రేవంత్ రెడ్డి ఆధారంలో చేర్చేదాకా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఉన్న రోడ్లను పలదెంగి దాన్ని కట్టట్లేదు, చేయట్లేదు. అందుకనే మేము చాలా ఇబ్బంది పడుతున్నాం.
ఈ రోడ్డు మీద మాకు ఎవరు పట్టిస్తలేరు, అందుకని రోడ్డు మీద నాటేస్తున్నాం మేము. ఎవరైనా చెప్పినా కూడా ఎవరు సపోర్ట్ చేస్తలేరు, ఏం చేస్తలేరు. అందుకని నాటేస్తున్నాయి. మళ్ళీ ఎవరు మా పెద్ద మనుషులకైనా ఎవరికైనా మా ఊరికైనా లేబర్ పోయే తోవు ఉన్నది, ఇది ఇల్లందా పోయే తోవు ఉన్నది, మా పొలంకి వెళ్ళిపోయేది అన్న బాట ఒకటే. కానీ రోడ్డు మీద మొత్తం ఇసుక బాగా నడుస్తుంది. దీనికి బాట ఎవరు ఏం సపోర్ట్ చేస్తలేరు. ఏమైనా చెప్పినా కూడా మేము చేసేది మేము చేస్తున్నాం, మీరు చేసేది మీరు చేసుకున్నారు, మాకేంది, ఎవరో చెప్పుకుంటారు చెప్పుకోపోరి అంటారు అందరు. ఎవరు చెప్పినా కూడా తప్పు అవుతుంది.
ఇక్కడ లీడర్లు కానీ నాయకులు కానీ ఎవరు కూడా
లీడర్లు కానీ ఎవరైనా కానీ ఎవరు కానీ చెప్పుకుంటా చెప్పుకోపో అంటారు. అంతేగాని ఎవరు రోడ్డు పట్టించుకుంటారు. పొలంకి వెళ్ళిపోవాలా కూడా ఇబ్బంది అవుతుంది.
ఎమ్మెల్యే గారు వచ్చిర్రా? వచ్చి ఎప్పుడైనా రోడ్డు చూసిర్రా?
ఏ ఎమ్మెల్యే రాలేటు, రాలే. వచ్చినా కూడా అసలు ఎవరు రాలేటు. మేము పొలంకి వెళ్ళిపోయినా కూడా ఇబ్బంది అవుతుంది. ఈ మూల బండి పట్టుకొని పోతా అంటే, బండి తీసుకొని పోతా అంటే బండి దగ్గర జారిపడ్డాం మేము. అది ఎవరు లేపేటోళ్ళు కూడా కాదు లేరు. ఇటు రోడ్డు మీద పోవాలి ఎవరు వస్తారు మరి? ఈ బాటకు చూసి ఎవరు వస్తలేరు.
మందు బత్తలు మోసినా కూడా ఇబ్బంది అవుతాం, బాట మీద పోయినా కూడా ఇబ్బంది అవుతాం. నడుచుడే ఎక్కువ అంటే ఏం లేదు ఇక మొత్తం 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 బొందలే. చూసుకుంటే చూడండి సార్, మీరు ఎవరు చెప్తారో చెప్పండి. ఇగో నాటెత్తున్న రోడ్డు మీద ఎవరు సపోర్ట్ ఎత్తలేరు నాటుకు. ఇది మీ గెలిపినందుకు మా రోడ్ అయినా శాంక్షన్ చేయండి సార్. మా పొలంకి వెళ్ళి పోవాలన్నా కూడా ఇబ్బంది ఉన్నది, ఖాళీ మంచి నడవాలన్నా కూడా ఇబ్బంది అవుతుంది. నాటుకి రావాలంటే కూలోరు రావాలంటే మీరు అక్కడ రాలేము, బూడిదలు దిక్కుంటారు రాలేము. మా పరిస్థితి ఏంది? ఈ రోడ్ చూడండి మీరు, మా గోస అవుతుంది సారు. మరి ఇది రోడ్ చేస్తారా లేకపోతే చేయరా? ఎట్టైనా మీరు గెలిపించినందుకు మా శిక్ష మేమే అనుభవిస్తున్నాం. ఈ చేస్తున్న ఈ రోడ్ అయినా చేయండి సార్ మంచిగా, మా బాట ఇబ్బంది అవుతుంది. మరి ఈ చూడండి మీరు బురద బాగున్నది, మీరు నడతారు సార్. మరి రాండి ఒకసారి వచ్చి నడిచి అక్కడ నుంచి ఇక్కడ వరకు నడిచి ఒకసారి రాండి. ఇక్కడ నుంచి బండి తీసుకోపోతాం, ఎడ్ల బండి కట్టుకొని తీసుకొని పోతాం. మళ్ళీ అక్కడ నుంచి మీరు ఖాళీగా నడుచుకుంటూ రాండి సార్. లేకపోతే మేము ఏదైనా మన ట్రాక్టర్ నడుతున్నాయి, ట్రాక్టర్ కూడా పెడతాం మీ దాంట్లో. జేసీబీ లేకపోతే మీరు నడవకపోతే జేసీబీ అయినా ఎత్తుకొని పోతాం మీకు అడిగి, మళ్ళీ అక్కడ నుంచి నడుచుకుంటారు సార్. మా బాధ మీకు తెలుస్తుంది. మా ఊరు ఎవరైనా పట్టించుకుంటలేరు. ఈ బాటకు రోడ్డుకు గోస అవుతాం సార్ మాకు. మరి ఒకసారి చేయడానికి ఎవ్వరైనా చెప్పినా కూడా ఎవ్వరు వింటలేరు. ఎవరైనా చెప్పినా కూడా మరి మీరు ఎవరికి చెప్పుకుంటారు చెప్పుకోరు అని అంటారు సార్. 10-20 గల ట్రాక్టర్లు ఉన్నాయి మా ఊరి కాడ. మరి ఎక్కడెక్కడ ఊర్లో ట్రాక్టర్లు వస్తున్నాయి, ఈ 2-3 జేసీబీలు నడుతున్నాయి. బూడిద కానీ మా కోసం ఆగన్నా కూడా ఎవరికైనా చెప్పుకుంటా చెప్పుకోపోయినా అని కాను వేస్తాను సార్ మాకు. మరి మీరైనా రాండి ఒకసారి చేసి చేయండి సార్ అని మీకు కోరుకుంటున్నాం.
ఎట్లుంది పెద్ద ఈ రోడ్డు పరిస్థితి ఏమో చూస్తే మొత్తం బురద బురద ఉంది. మీ పరిస్థితి ఎట్లా ఉంది? మీరు ఏ విధంగా ఇబ్బందులు గురవుతున్నారు ఇక్కడ?
ఏ ఇబ్బంది, రోడ్డు చూస్తే అంత ఘోరంగా ఉన్నది. ఎవరు ఏ అధికారి చెప్పినా పట్టించుకుంటలేరు. ఉసుక దందా బాగా నడుస్తుంది. ఎన్నిసార్లు చెప్పినా ఎవరు పట్టించుకుంటలేరు. ఎవరు చెప్పుకున్నా చెప్పుకోపోని అంటారు. మాకు తాళెక్కడానికైనా ఇటు పొలాల కాడికి రావాలన్నా మరీ గోస అవుతుంది, ఇబ్బంది అవుతుంది బాగా. అసలు ఈ గ్రామంలో ఎందుకు పుట్టినా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇది పరిస్థితి. కేఆర్ నాగరాజు గారు మీరు ఎక్కడున్నా కూడా ఒకసారి వచ్చి ఈ రోడ్డు చూసి మా బాధలు పరిష్కరించాలని కోరుతున్నాం. పోలీస్ శాఖను ఎన్నిసార్లు అడిగినా 100 ఫోన్ చేసినా 1000 చేసినా ఎవరు పట్టించుకుంటలేరు. 100 చేసి చేసి ఆ 100 పోయి 1000 అయినాయి. ఎవరైనా చెప్తే వాళ్ళు వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తానంటున్నారు. ఆడ ఫోన్ పోగానే వీళ్ళు ఇక్కడ తప్పించుకుంటారు. చెప్పి చెప్పి ఆస్ట రాబట్టింది. ఎట్లా నడవాలి సార్ ఈ రోడ్డు చూడు.
చూపెట్టమని.
ఆడు పోయినోడు అయితే ఇటు ఆడ అబద్ధాలకు ఇది తాళ్ళు 40 తాళ్ళు శివారు. ఇది కళ్ళు ఆడడానికి ఎవరు వస్తలేరు. ఇటు ఆసాములు పొలాలన్నీ ఇటే ఉన్నాయి. అందరు లీడర్లు అందరు ఇక్కడనే ఉన్నారు. మళ్ళీ ఈ తండ మీద 2 గ్రామ పంచాయతీల లింక్ రోడ్ ఇది.
అంటే లీడర్లు కూడా స్పందిస్తలేరు ఈ రోడ్డు పరంగా.
లీడర్లు కూడా ఎవరు స్పందిస్తలేరు. అందరికీ ట్రాక్టరు, అందరికీ భూములు ఉన్నాయి, జాగాలు ఉన్నాయి, ఎవరు స్పందిస్తలేరు. ఇటు చెప్పి చెప్పి మాకే యాస్ట్రా పట్టింది. కూలీలు రావాలన్నా కూడా వస్తలేరు అన్న ఇటు అసలుకే.
అసలుకే.
ఆహా, పత్తులు ఏరాలంటే కిలోమీటర్ దూరం ఉంటుంది. అక్కడి నుంచి ఇక్కడికి ఎప్పుడు నడిచి రావాలంటాను. ఈ వరి కోయాల, వరి నాటేయాలన్నా కూడా ఎవరు వస్తలేరు. కూలీలు వచ్చారు, టాటా ఏసీలు వస్తారు, ఆ మెయిన్ రోడ్డు మీద దిగుతాను. అక్కడి నుంచి ఇక్కడ రావాలంటే గోస అవుతుంది. ఓ 30 గంట చెప్పి నడుచుడే అవుతుంది.
అంటే 100 కిలోమీటర్ దూరమైన పోతున్నారు కానీ ఈ రోడ్డుకు వస్తలేరు.
ఈ ఒక హాఫ్ కిలోమీటర్ కిలోమీటర్ లోపు ఉంటుంది, ఇక్కడికి అయితే వస్తలేరు ఎవరు. పత్తులు ఏరాలన్నా వస్తలేరు, నాట్లేయాలన్నా ఎవరు వస్తలేరు. ఇక గౌన్ల పరిస్థితి అయితే ఘోరంగా ఉన్నది. మేము అసలు సావాలన్నా బతకాలన్నా అని ఏం అర్థమవుతలేదు మాకు.
ట్రాక్టర్లు అయితే ఒక రోజుకు ఒక 20 వస్తానే, 20 ట్రాక్టర్లు, ఓ ట్రాక్టర్ కూడా రొంపి రొంపి అయితే మొన్న పడితే కుండలు పలిగినాయి, అది పలిగినాయి.
20 ట్రాక్టర్.
అసలు కాలు కింద పెడితే మొత్తం బురద మొక్కలు దాకా వస్తాను. ఇక బురద చూడుకో, ఆడ పాట ఇప్పుడు స్లిప్ అయ్యి ఆడ పడ్డా. అక్కడి నుంచి 2 కిలోమీటర్ల దూరం ఉంటుంది ఇది. కాళ్ళోడు ఎవరు వస్తలేడు. మంది బత్తలు మొన్న వస్తే 2 బత్త ఒక బత్త వేసుకొద్దాం అంటే అసలు ఉత్త బండే వస్తలేదు. ఆ బత్త అయితే పడుకుంటా లేచుకుంటా జారుకుంటా జారుకుంటా కొత్త బండి నాకు కొత్త బండి ఖరాబ్ అయింది అది అయితే. ఇక కూలోళ్ళు ఇది తాళ్ళ కంటేనే అసలు కూలీలు వస్తలేరు. కూలీలు అబ్బో మేము రామంటారు. ఆటో వస్తారు, ఆటోలు అయితే వస్తారు వాళ్ళు. ఆటోలు అక్కడ డామర్ కూడా ఆగితే ఇక్కడ దాకా నడవాలంటే మన నుంచి కానీ అసలు కూలీలు వస్తలేరు. పత్తి అంతా మొత్తం పోతుంది. పత్తి మొత్తం వానలకు వానలు గారిపోతుంది, అటునే ఉన్నది. ఇంతవరకు పత్తి ఏరలేని. ఏం చేయాలో ఇట్లున్నది బురద చూడ, బురద ఇదిగా 2 కిలోమీటర్లు అక్కడి నుంచి ఇక్కడ దాకా 2 కిలోమీటర్లు ఉన్నది మా బురద. మా గోస అవుతుంది మాకు ఇల్లు. మరి మళ్ళీ ఏం ఇత్తాలో ఇంకా లైనే మొత్తం పొక్కిలింగులు 3-4 నడుతున్నాయి.
అయితే గోదావరిని మించి అవుతుంది, గోదావరిని మించి అవుతుంది.
గోదావరి మించి గోదావరి లైను అర్ధ గంటకు ఒక 20 ట్రాక్టర్లు పోతాయి. అర్ధ గంటకు ఒక లైనే ఓ ట్రాక్టర్కి ఓ ట్రాక్టర్ ఓ ట్రాక్టర్. ఇక అవి పోతే అసలు ఇక మొత్తం పెరిగాయి. ఇక మొత్తం పొలం అన్నా కొంచెం మంచిగా ఉంటుంది కానీ పొలం కన్నా అధ్వానం ఇది. మొత్తం పొలం కన్నా అధ్వానం మొత్తం ఇది. ఇక ఏం చేయాలి మేము, ఎవరికని చెప్పుకోవాలి మేము? సార్ నారా సార్ మీరు దండం పెడతా కానీ జర ఈ రోడ్డు చేసే ఉపాయం చేయండి సార్, మాకు నేను దండం పెడతా కానీ జర ఈ రోడ్ అయితే చేయరు మాకు అదొకటి ఇస్తే మీరు మేము మంచిగా చూసుకుంటాం సార్.
ఎట్లుంది రోడ్ల పరిస్థితి ఎట్లుంది ఇక్కడ? నాగరాజు కూడా దీనిపైన ఏమైనా స్పందిస్తున్నారా? పోలీస్ శాఖ వాళ్ళు కూడా ఏమైనా స్పందిస్తున్నారా ఇక్కడ?
నాగరాజు వచ్చిందే గుత్త, ఓట్లు వేసిందే గుత్త, మళ్ళా కంటికి అవ్వలేదు. ఈ రోడ్డుకు నడవాలంటే మా వల్ల అయితే లేదు. ఇక ట్రాక్టర్లో కూడా మీరు బంధుగారి ఎండగొట్టిన కన్నా రారంటే మేము నెలకింత కడుతున్నాం కదా అని ట్రాక్టర్లు అంటారు.
ఎవరికి?
ఈ నేను అడిగితే మరి జేసీబీలకు వాళ్ళు ఆగితే మేము ఆగుతాం కదా అంటే జేసీబీలకు అడిగితే మేము నెలకింత కడుతున్నాం అంటే మీరు ఎవరికి కడతారంటే ఆ పేరు పెడతలేరు. ఇక మా పరిస్థితి, మా గోస ఇది ఎవరు పట్టించుకుంటలేరు. కోసమ్మడి బందెమ్మడి పోదామన్నా బందెమ్మడి ట్రాక్టర్లు పోతున్నాయి. మళ్ళా ఇక ఇటు పోలీసు వాళ్ళు పట్టించుకుంటలేరు. వస్తారంటే 10 నిమిషాలు ట్రాక్టర్ వాళ్ళు ఇటు అటు దాచుకుంటారు. మళ్ళీ 10 నిమిషాల్లో మళ్ళీ నడుస్తూనే ఉన్నాయి. రోజుకు 200 బండ్లు, 300 బండ్లు. ఈ రోడ్డు మాత్రం ఆగం. బురదలకెళ్ళి మరి ఎక్కడ చేనులలో పండుకోవాలన్నా ఫోను చేసిన వస్తారు పోతారు, వస్తారు పోతారు.
అంటే దీనిపైన పోలీసు వాళ్ళకి ఫోన్ చేయలేదా?
ఇదే వస్తారంటే వస్తారు, పోతారంటే పోతారు. ఎందుకు మీరు బంధుగారు అంటే మేము నెలకింత కడుతున్నాం, మేము నువ్వెవరు చెప్పేదానికంటే జేసిపోడు బంద్ అయితే మేము బంద్ అవుతామంటే జేసిపోను కంటే మేము నెలకింత కడతాం, మీరు ఎవరు కడతారంటే పేరు పెడతలేరు. ఇది విషయం. ఇది
కేఆర్ నాగరాజు ఈ రోడ్డు మీద ఏమైనా మాట్లాడిన గతంలో నేను కట్టిస్తాను.
నాగరాజు వచ్చింది గుత్త తండల వచ్చి ఓట్లు వేసిందే గుత్త. ఆయన ముఖం ఎట్లా ఉన్నదో, ఆయన మూతి ఎట్లా ఉన్నదో, ఆయన ఇల్లు ఎక్కడ ఉన్నదో మాకైతే తెలియదు.
సార్ నమస్తే సార్.
నేను RG TV రమేష్ని మాట్లాడుతున్నా సార్, రిపోర్టర్ని. సార్, ఇది మన వర్ధన్నపేట నియోజకవర్గం చంద్రుతండ దగ్గరలో ఉన్న ఇక్కడ రోడ్లు మొత్తం ఇసుక దందాతోటి ఖరాబ్ అవుతున్నాయి సార్. ఇది మీ హయాంలోనే కంప్లీట్ అవ్వాలని ఇక్కడ చాలామంది ప్రజలు వాళ్ళు ఇది చేస్తున్నారు, మీరు ఈ రోడ్లు వేయాలని.
రోడ్లా? ఓకే.
అదే ఇది ఇసుక పరంగా బాగా నడిచి ఇది బాగా అవుతుంది సార్, అసలు మామూలుగా లేదు పరిస్థితి ఇక్కడ. ఇక్కడ రైతులందరూ ఇదే మాట్లాడుతున్నారు, అధికారులు ఎవరు పట్టించుకోవడం లేదని చెప్తున్నారు. దయచేసి మీరన్న దీన్ని కొంచెం టేక్ ఆఫ్ చేయండి సార్.
ఓకే, ఏంటంటే చంద్రుతండ?
చంద్రుతండ నుంచి లేబర్తికి పోయే రూట్ ఇది. ఇసుక దందా బాగా నడుస్తుంది, అసలు రోడ్ అయితే నడవని పరిస్థితిలో ఉంది. రైతన్నలు అదే మాట్లాడుతూ ఉన్నారు చాలా వరకు. దయచేసి మీరన్న దీన్ని పట్టించుకోవాలి.
ఓకే.
రైతులందరూ మాట్లాడిన తర్వాత వాళ్ళ వాయిస్ పరంగా చూసుకుంటే ఇక్కడ గోదావరిని మించి ఎక్కువ ఇసుక దందా నడుస్తుంది. ఇక్కడ నడవలేని పరిస్థితి. నిజానికి కూలోళ్ళు రావాలని కూడా ఈ శివారు ఒడ్డున దగ్గర దగ్గర 200 ఎకరాల పైగా వ్యవసాయం భూముల్లో సాగులో ఉంటే ఇటు కూలోళ్ళు కూడా రాలేని పరిస్థితుల్లో ఉన్నారు. దానికి గల కారణం ఇక్కడ ట్రాక్టర్లు ఇసుక భారీగా నడవడం వల్ల ఇక్కడ ఉన్న స్థానిక రైతులు కానీ, గీత కార్మికులు కానీ, వాళ్ళు అధికారులు కానీ పోలీస్ స్టేషన్స్ కానీ ఫోన్ చేస్తే రెస్పాండ్ కాని పరిస్థితి. ఇసుక ట్రాక్టర్లు ఆపాలని ట్రాక్టర్ను ఆపితే ఆ ట్రాక్టర్ వ్యక్తి బెదిరిస్తున్నాడట. ఈరోజు రైతుల నోట్ల మట్టి కొట్టడానికైతే ఇక్కడ ఇసుక మాఫియా డ్రైవర్లు ఈ విధంగా చేస్తూ ఉన్నారు. తొందరగా ఈ రోడ్డు వేయాల్సిందిగా మా RGTV Telugu news channel తరఫున కోరుతున్నాము.